నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈరోజు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
ఓకే, ఎప్పటిలాగే వాళ్ళ సమస్యల్ని మనతో షేర్ చేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్.
నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు విజయ్ మేడం.
విజయ్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
ఇక్కడ జహీరాబాద్ మేడం అది.
ఓకే, advocate Ramya గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే
విజయ చెప్పండి అమ్మా, ఏంటి మీ ప్రాబ్లం?
మేడం, అది మా ఆయన ప్రాబ్లమే మేడం.
పెళ్ళి ఎప్పుడైంది?
మ్యారేజ్ అయ్యి 13 సంవత్సరాలు అవుతుంది మేడం.
చెప్పండి అమ్మా, ప్రాబ్లం కంటిన్యూస్గా చెప్పండి.
అయితే మేడం, ఆయనకు ఫస్ట్ మ్యారేజ్ అయింది మేడం. మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు కూడా, ఒక పాప బాబు.
ఆ!
అయిన తర్వాత ఏదో గొడవలు అయ్యి ఆమె వెళ్ళిపోయిందంట వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఒక 2 నెలలకే ఆ భార్య చనిపోయిందని సొంత ఊరు అక్కడ కరీంనగర్ మేడం, అత్తగారిది.
ఆ!
అమ్మవారిది ఇక్కడ హైదరాబాద్ దగ్గర జహీరాబాద్.
హ్మ్.
అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళు చాలా పేదోళ్ళు మేడం. పేదోళ్ళు అయితే భార్య చనిపోయిందని వచ్చింది మేడం. ఆయన భార్య చనిపోయిందని వచ్చి నాకు చేసుకున్న తర్వాత ఒక నెల
కాదమ్మా, మీరేమి ఎంక్వైరీ చేసుకోలేదా? మీ ఎంత పేదోళ్ళన్నా వచ్చిన సంబంధం ఏంటి, కరెక్టా కాదా? ఆయన ఏం చేస్తాడు? వెనకాల బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ ఆస్తుపాస్తులు ఏంటి? ఇల్లు ఏమన్నా ఉన్నాయా అని చూసుకున్నప్పుడు పక్కింటోళ్ళన్నా చెప్తారు కదమ్మా! ఈయనకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారని.
అంటే ఎంక్వైరీ చేయలేదు మేడం.
మరి మీ మిస్టేక్ అది ఎంక్వైరీ చేయకపోవడం. వాడు మోసం చేయడానికి రెడీగానే ఉన్నాడు. ఎంక్వైరీ చేసుకోవడం మీ బాధ్యత కదా! సరే ఓకే.
ఇక భార్య
తర్వాత నెక్స్ట్ ఏమైందమ్మా?
పెద్ద మనుషుల వల్లనే ఇక అప్పుడు చూడలేరు మేడం, దూరం ఉందని చూడలేరు. సరే అని చేసిండ్రు. చేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఆమె 8 సంవత్సరాల తర్వాత వచ్చింది మేడం.
ఆ!
8 సంవత్సరాల తర్వాత వచ్చింది. బాబు ఈయనే ఉండే, బాబు మా దగ్గరనే ఉంటే నేను తల్లి లేదు, బాబుని చూసుకోవాలి, మళ్ళీ పుట్టినోళ్ళు కూడా చిరసగం ఆస్తి హక్కు అని చెప్పిండు మేడం.
హ్మ్.
చెప్పిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత బాగా టార్చర్ పెట్టి కొట్టి చేతిరగొట్టి ఎన్నకెళ్ళగొట్టి మేడం వాళ్ళందరూ ఒకటే. ఇప్పుడు నేను ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది మేడం. 5 సంవత్సరాల నుండి అక్కడ పోతే ఉండనిస్తలేడు, అక్కడ పోతే ఉండనిస్తలేడు. ఇక్కడికి వస్తే మళ్ళీ ఇది తోలుకుంటలేడు మేడం. బాబుకు నాకేమన్నా న్యాయం చేయమని అంటే ఏం కూడా పట్టించుకుంటలేదు మేడం.
ఫస్ట్ వైఫ్‌తో పెళ్ళయ్యి ఎంత కాలం అయిందమ్మా ఆయనకి ఇద్దరు పిల్లలంటే?
ఇద్దరు పిల్లలు అంటే ఒక బాబు నేను పోయినప్పటికీ 7 సంవత్సరాల్లో బాబు ఉన్నాడు మేడం.
సో, అతనికి కనీసం అంతకుముందు పెళ్ళై ఒక 7, 8 సంవత్సరాలు అయ్యుంటది. నీకు పెళ్ళై ఒక 10 ఏళ్ళు అయింది.
7.
ఇందులో విడిపోయి 5 ఏళ్ళు అవుతుందా మీరిద్దరు?
అవును మేడం.
5 ఏళ్ళు కలిసున్నావా నువ్వు అతనితో?
7 సంవత్సరాలు ఆయన దగ్గరనే ఉన్నా మేడం.
7 సంవత్సరాలు ఉన్నావు. అతను ఏం చేస్తాడు పని?
వ్యవసాయం చేస్తారు మేడం.
ఏమున్నాయి పొలాలు? ఏమున్నాయి? ఎన్ని ఎకరాలున్నాయి?
12 ఎకరాలు ఉంది పొలం మేడం.
ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి 12 ఎకరాలు?
వాళ్ళ పాతదే మేడం, వాళ్ళ డాడీ వాళ్ళ నాన్న వాళ్ళు సంపాదించింది.
సరే, నువ్వు పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంటికెళ్ళిన తర్వాత మరి ఆ ఫస్ట్ ఆవిడ గాని, ఆ పిల్లలు గాని ఎప్పుడన్నా ఇంటికొచ్చారా? మా పెళ్ళయింది, మాకింకా డైవర్స్ అవ్వలేదు.
బాబు
2 మంత్స్‌కి నిన్నెట్లా పెళ్లి చేసుకున్నాడని వచ్చి గొడవ చేయాలి కదా! చేశారా? చేయలేదా?
చేయలేదు మేడం, కేసు పెట్టింది. ఇంటికి రాలేదు కానీ కేసు పెట్టింది మేడం.
కేస్ పెట్టింది. So, okay. కనీసం ఆవిడకి నువ్వు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావని తెలిసింది. అతని మీద కేస్ పెట్టిందా?
అవును మేడం.
ఏమని పెట్టింది?
నేను ఉండంగా రెండో పెళ్లి చేసుకున్నాడని కేసు పెట్టింది మేడం.
నీ మీద కూడా రిజిస్టర్ అయిందా కేసు?
అవును మేడం.
ఆ! మరి మీ ఇద్దరు బెయిల్ తెచ్చుకున్నారా?
తీసుకొచ్చిండ్రు మేడం.
ఆ! 10 ఏళ్ల నుంచి ఆ కేసు నడుస్తుందా? ఇప్పుడు ఏ స్టేజ్‌లో ఉంది ఆ కేసు?
అంటే ఇప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయినారు మేడం. కాంప్రమైజ్ అయిపోయిన తర్వాతనే టార్చర్ పెట్టి ఆమె వచ్చిన తర్వాత టార్చర్ పెట్టి వెళ్ళగొట్టిన తర్వాత వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ఆమెతోటే ఉంటుండు మేడం.
ఆహా! ఓకే. కేసు విత్‌డ్రా చేసుకుందా ఆవిడ?
చేసుకుంది మేడం.
నీతో 7 ఏళ్ళు ఉన్న మీ ఇద్దరు 7 ఇయర్స్ ఉన్నారు కదమ్మా! ఆ 7 ఏళ్ళు ఆ కేసు నడిచిందా మరి?
అవును మేడం, నాకు ఒక బాబు కూడా ఉన్నాడు. నడిచింది మేడం.
ఆ! ఓకే.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే నడిచింది
ఓకే అమ్మా. ఓకే. ఆ! తర్వాత ఈ 7 ఏళ్లలో ఏంటి నీ కష్టం ఏంటి?
కేసు.
నువ్వు ఎందుకు బయటకొచ్చేయాల్సొచ్చింది?
అంటే వాళ్ళ మాటలు విని కొట్టిండ్రు మేడం. కొట్టాలి నాకు తాగొచ్చి ఎటు దొరుకుతా. అంతకు ముందు నుంచి కూడా తాగ అత్త మామ ఇద్దరు పిల్లలు ఈయన భార్య.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో? ఇద్దరు పిల్లలు ఎవరు? ఆళ్ళ వైఫ్, ఫస్ట్ వైఫ్ కూడా మీతో పాటే ఉంటదా?
అవును మేడం.
అదేంటమ్మా? ఫస్ట్ వైఫు, భార్య, పిల్లలు ఇంతమంది ఉండగా 2 నెలలకే ఆ భార్య అలిగెళ్ళిందని నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు ఇంట్లోకెళ్ళి కాపురం చేస్తున్నావా? అప్పుడు ఆవిడెళ్లి కేసేసిందా పోలీస్ స్టేషన్‌లో?
వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుండి వేసింది మేడం.
ఆ!
నేను అత్తగారింట్లోనే ఉన్నా.
వేసినాక మళ్ళీ కాపురానికొచ్చేసిందా నువ్వుండగానే?
8 సంవత్సరాలకి ఇక్కడికి వచ్చేసింది మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకు కోర్టులో ఏం చెప్పిందంటే ఇల్లు ఆమెకి ఇచ్చి ఒక ఎకర పొలం ఇచ్చి.
ఒక్క నిమిషం అమ్మా. 8 సంవత్సరాల తర్వాత ఆవిడొచ్చింది. అంతకుముందు 7 సంవత్సరాలు ఎవరెవరున్నారమ్మా ఇంట్లో నీతో పాటు అని అడిగా.
అవును మేడం. అత్త మామ నేను మా ఆయన ఆమె బాబు
ఒక బాబు ఇక్కడే ఉండేవాడా?
ఇక్కడనే ఉన్నాడు. సో ఆడపిల్లనే మా మెంబడు ఉంది, బాబేమో ఇక్కడ ఉన్నాడు.
ఆ! ఓకే. ఓకే అమ్మా. ఆ! ఇలా 7 ఏళ్ళు నడిచింది. ఈ 7 ఏళ్లలో నీకున్న కష్టం ఏంటి? మీ అత్తమామ చెప్పిన మాటలు విని మీ హస్బెండ్ నిన్ను కొడుతూ ఉండేవాడా?
అత్తమామ ఏం చెప్పడులే, మా మామ మంచోడే మేడం.
ఓకే.
ఇక వాళ్ళ తల్లి కొడుకు ఒక మాట, ఇక తాగడము కొట్టడము ఇష్టమైతుండు, లేకపోతే వెళ్ళిపో, అవసరం లేదు నాకు, ఇట్లా కొట్టారు మేడం. ఇక్కడ అమ్మ వాళ్ళ పరిస్థితి బాగలేదని అట్లనే అట్లనే కష్టపడుకుంటానే పోయినా మేడం, బాధలు పడుకుంటా, బాబు పుట్టిన బాబు అయితే కానీ ఎవడవుతాడు అని కష్టపడుకుంటానే పోయినా. ఆ తర్వాత ఇక ఆమె వచ్చేసిన తర్వాత, ఆమె ఇంటికి వచ్చిన తర్వాత కోర్టులో ఆమెకు పొలము ఇల్లు ఇయ్యాలని చెప్పిరంట మేడం.
ఆ! ఓకే. ఆ!
ఆ విషయం ఒప్పుకొని నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి తోలేసి ఆమెను తోలుకొచ్చి పెట్టిండు ఇంటికాడ.
ఓకే.